ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ, నా ప్రియ మిత్రులకి, అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. Praise the Lord. మరొకసారి మనం కలుసుకునే కృప మనకు అనుగ్రహించిన దేవునికి స్తోత్రములు. ఈ సందర్భంలో దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానించుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 9వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 9వ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాల వరకు నేను చదువుతాను, వినండి. మరియు నేను చెవులారా వినునట్లు ఆయన గట్టిగా ఈ మాటలు ప్రకటించెను. ఒక్కొక్కడు తాను హతము చేయు ఆయుధమును చేతపట్టుకొని పట్టణపు కావలి వారందరూ ఇక్కడికి రండి అనెను. అంతలో ఒక్కొక్కడు తాను హతము చేయు ఆయుధమును చేతపట్టుకొని ఉత్తర దిక్కుననున్న పై గవిని మార్గముగా ఆరుగురు మనుషులు వచ్చుచుండిరి. వారి మధ్య ఒకడు అవిసెనార బట్ట ధరించుకొని నడుమునకు లేకుకుని సిరాబుడ్డి కట్టుకుని ఉండెను. వారు ఆలయమున ప్రవేశించి ఇత్తడి బలిపీఠం వద్ద నిలిచిరి. ఇశ్రాయేలీయుల దేవుని మహిమ తానున్న కెరూబు పై నుండి దిగి మందిరపు గడప దగ్గరకు వచ్చి నిలిచి అవిసెనార బట్ట ధరించుకొని లేఖకుని సిరాబుడ్డి నడుమునకు కట్టుకొనిన వారిని పిలవగా, యెహోవా యెరూషలేమను ఆ పట్టణములో ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన హేయ కృత్యములను గూర్చి మూలుగులిడుచు ప్రలాపించుచున్న వారి లలాటముల గుర్తు వేయమని వారికి ఆజ్ఞాపించి, నేను వినుచుండగా వారికి ఇలాగు సెలవిచ్చెను: మీరు పట్టణములో వాని వెంట పోయి నా పరిశుద్ధ స్థలం దగ్గర మొదలుపెట్టి కటాక్షమైనను కనికరమైనను లేకుండా అందరినీ హతము చేయుడి. అందరూ నశించునట్లు ఎవరిని విడిచిపెట్టక పెద్దవారిని, చిన్నవారిని, కన్యకలను, పిల్లలను, స్త్రీలను చంపవలెను గాని ఆ గుర్తు ఎవరికుండునో వారిని ముట్టకూడదు. వారు మందిరం ముందరనున్న పెద్దలను హతము చేయ మొదలుపెట్టగా. గమనించండి ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం చదివినటువంటి ఈ యొక్క భాగము యెహెజ్కేలు గ్రంథం 9వ అధ్యాయం, పరిశుద్ధ గ్రంథంలో 692వ పేజీలో ఈ భాగం ఉంది. గమనించండి, ఇందులో దేవుడు తాను కోపం వచ్చి తీర్చినటువంటి ఒక తీర్పును గూర్చి వ్రాయబడింది ప్రియులారా. ఈ యొక్క విధమును మనము గమనించి దీన్ని మనం చదవలసినటువంటి వారమైనాం. ఇక్కడ రాయబడింది 6వ వచనంలో, అందరును నశించునట్లు ఎవరిని విడిచిపెట్టక పెద్దవారిని, చిన్నవారిని, కన్యకలను, పిల్లలను, స్త్రీలను చంపవలెను గాని ఆ గురుతు ఎవరికుండునో వారిని ముట్టకూడదు. వారు మందిరం ముందరనున్న పెద్దలను హతము చేయ మొదలుపెట్టగా. గమనించండి, ఇక్కడ మరి సృష్టికర్త అయినటువంటి దేవునికి విరుద్ధముగా పాపము చేసినటువంటి తన జనులైన వారైనప్పటికీ నిష్పక్షపాతముగా తీర్పు తీర్చి వారిని హతమార్చడానికి, హతము చేయటానికి దేవుడు తీర్పును పంపినట్టు మనం చూస్తున్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆయన న్యాయవంతుడు. ఎంత ప్రేమామయుడై ఉన్నాడో అంతే న్యాయము కలిగిన వాడు కూడా. ఎంత కనికరము జాలి కలిగినటువంటి వాడో అంతే ఖచ్చితంగా ఆయన తీర్పు తీర్చుటకు సమర్థుడై ఉన్నాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ మనం చూస్తే అందరినీ హతమార్చమన్నాడు. కానీ ఇక్కడ రాయబడింది, ఆ గుర్తు ఎవరికుండునో వారిని ముట్టకూడదు. పిల్లరా, ఈ సందర్భంలోనే మనం గుర్తు చూడటం లేదు. మనం దైవ గ్రంథాన్ని చదివి ధ్యానించినట్లయితే పిల్లరా, నిర్గమకాండములో ఇశ్రాయేలీలు ఎవరైతే ఉన్నారో ఐగుప్తులో నుంచి బయటకు తీసుకురావాలనుకున్నప్పుడు ఆయన దాదాపు 10 సూచక్రియలు ఆ దేశమందంతటా కూడా చేసి ఆ దేశమును బెంబేలెత్తిపిచ్చాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, అదిరిపోయినారు, గమనించండి. అయితే అట్టి దేశంలో దేవుడు చేసిన చివరి సూచక్రియ, అనుమతించిన తెగులు ఏమిటంటే, ప్రతి జ్యేష్ఠ సంతానం ప్రతి ఇంటిలో కూడా చావాలి. అది ఆయన అనుమతించినటువంటి చక్కటి చివరి తెగులు ప్రియులారా. దీనితో ఇక ఇశ్రాయేలీలకు సంపూర్ణమైనటువంటి విడుదల కలగనైనది. అయితే ఆ యొక్క తెగులు దినమున దేవుడు తన ప్రజలైనటువంటి వారికి ఏమిచ్చాడు అనంటే, ప్రియమైనటువంటి వాళ్ళారా, పస్కా బలి పశువును వధించి దాన్ని ఆచరించమని దేవుడు చెప్పాడు. ఆ సందర్భంలోనే ప్రభు అన్నాడు, ఒక ఏడాది గొర్రెపిల్ల లేక ఒక మేకపిల్ల వీటిని వధించి వాటి రక్తమును ఎవరి ఇంటి యొక్క ద్వార బంధము మీద, అనగా రెండు నిలువు కమ్ముల మీద, ఒక అడ్డకమ్మి మీద ఎవరైతే మరి చిలకరిస్తారో, ఆ ఏడాది గొర్రెపిల్ల రక్తమును ఎవరైతే గుర్తుగా మరి చల్లుతారో అట్టి వారి గృహమును ఆ సంహారక దూత దాటి వెళుతుంది. పిల్లరా, వారింటిలో సంహారం జరగదిగా గమనించండి. అంటే సంహారక దూత దాటిపోతాడు అని అర్థం ప్రియులారా. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ ఒక మరి గుర్తుంది. ఆ గుర్తును బట్టి దాటిపోయాడు సంహారక దూత. ఈ గుర్తు సంగతి ఐగుప్తీయులకు తెలియదు ప్రియులారా. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు ఎవడో సృష్టికర్త అని పలికినటువంటి అధినేత యొక్క జనులై ఉన్నారు వాళ్ళు. కాబట్టి వారెవరు ఇంటి మీద వేసుకోలేకపోయారు. వాస్తవంగా అట్టి గుర్తు మర్మం వారు ఎరగరు, చెప్పినా వారికి అర్థం కాదు. వారు దేవుని ప్రజలైన వారిని, దేవుని వాక్కును, నిజదేవుణ్ణి వాళ్ళు ద్వేషిస్తున్నారు. కాబట్టి పిల్లరా, వారికి వారి ప్రతి ఇంటిలో కూడా ఫరో మొదలు ఆ యొక్క మామూలు సేవకుల యొక్క ఇండ్ల వరకు ప్రతి ఇంటిలో జ్యేష్ఠ సంతానం చనిపోయింది. పిల్లరా, ఇక్కడ తప్పించబడ్డ విషయాన్ని చూస్తున్నాం ముఖ్యంగా. అదేంటో తెలుసా? వారి ద్వారబంధాల మీద చిమిరిన రక్తపు గుర్తులు. అది ఏడాది గొర్రెపిల్ల యొక్క రక్తపు గుర్తు. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అదేవిధంగా యెరికో అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణాన్ని కూడా మరి వినాశనము చేయ చూచినప్పుడు వాస్తవంగా ఆ పట్టణ ప్రహారి కూలగొట్టబడి, ఆ పట్టణంలో ఉన్న వారందరూ కత్తివాత హతం చేయబడి, అందులో ఉన్నదంతా కూడా అగ్నిచేత దహించినప్పుడు పాపానికి ఆలవాలమైన ఆ యొక్క పట్టణాన్ని యెహోషువ యొక్క నాయకత్వంలో అట్టి పట్టణం యావత్తు కూడా వినాశనమైపోయింది పిల్లరా. కానీ అక్కడ ఒక గుర్తు కలిగిన ఇంటిని మాత్రం వారు రక్షించగలిగారు. అదేంటో తెలుసా అండి? రహాబ్ అనేటువంటి ఒక వేశ్య ఇట్టి సృష్టికర్తైన దేవుడు ఎవరో, ఆయన మహత్కార్యములు ఏమిటో, ఆయన విశ్వాసం ఉంచిన వారికి ఆయన కలిగించే రక్షణ ఏంటో ఆమె గుర్తించింది. అందుకే తాను తన ఇంటి కిటికీకి తొగరు దారమును, ఎర్రటి దారమును తాను కట్టుకోగలిగింది. ఆ గుర్తు కలిగిన ఇంటిని తప్ప, ఆ ఇంటిలో ఉన్న వారిని తప్ప ఇంకెవరిని మినహాయించకుండా ప్రతి ఒక్కరిని సంహరించబడ్డారు ప్రియులారా. ఎంతో విషాదం కదండి. అవును, బైబిల్లో కొన్ని గుర్తులు ఉన్నాయి ప్రియులారా. ఆ గుర్తులు ఎవరికైతే లేవో వారు సంహరించబడ్డారు, వారు వినాశనమైపోయారు. ఉపద్రవానికి, సంహార దూతకు ప్రియులారా సంహరించబడ్డానికి అప్పగించబడ్డారు. ఎవరైతే గుర్తు కలిగిన వారుగా ఉన్నారో వారు మాత్రం తప్పించబడ్డారు. ప్రియులారా, అలాంటి గుర్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది. అదేమిటి అనంటే ఇక్కడ వ్రాయబడింది, 4వ వచనంలో రాయబడింది, 6వ వచనంలో చెప్పాడు, ఆ గుర్తు ఎవరికుండునో వారిని ముట్టకూడదు. అంటే ఆ గుర్తు అంటే ఏం గుర్తు ప్రియులారా? ఏం గుర్తు? ఈ సందర్భం ఏమిటి అనగా, దేవుని పట్టణం అనబడు యెరూషలేములో ప్రవేశించినటువంటి ఆ యొక్క సంహారకులు ఆయుధములు చేతపట్టుకొని హతము చేయ మొదలుపెట్టు వారి కంటే ముందు ఎవరు బయలుదేరారు? 4వ వచనంలో చూస్తే వ్రాయబడింది ప్రియులారా. మరి 3, 4 వచనాలు చూస్తే, లేకుకుని సిరాబుడ్డి నడుమునకు కట్టుకొనిన వానిని పిలవగా అతడు ముందు, ఈ సంహరించేవారు వెనుక వెళ్తూ ఉన్నారు. అప్పుడేమైంది? 5వ వచనంలో, నేను వినుచుండగా వారికి ఇలాగ సెలవిచ్చెను, మీరు పట్టణములో వాని వెంట పోయి నా పజ్జు స్థలం దగ్గర మొదలుపెట్టి కటాక్షమైనను కనికరమైనను లేకుండా అందరినీ హతము చేయుడి. ఇది వారికి వినిపించింది స్వరం. 4వ వచనంలో రాయబడింది, యెహోవా యెరూషలేమును ఆ పట్టణంలో ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన హేయ కృత్యములను గూర్చి మూల్గులు లిడుచు ప్రలాపించుచున్న వారి లలాటముల గుర్తు వేయమని వారికి ఆజ్ఞాపించి. గమనించండి, ఏమని ఆజ్ఞాపించాడు అంటే ప్రియులారా, ప్రలాపించుచున్న వారి లలాటముల గుర్తు వేయమని వారికి ఆజ్ఞాపించెను. దేని గురించి ప్రలాపించుచున్నటువంటి వారు వీరు? వారికి కలుగుచున్నటువంటి విపత్తును గురించి ప్రలాపించుచున్న ప్రలాపము కాదు ప్రియులారా, ఆర్తనాదాలు కాదివి. వినాశనపు సందర్భంలో వారికి వచ్చుచున్న అరుపులు, ఏడుపు కాదు ప్రియులారా ఇది. ఇది ఏం ఏడుపో తెలుసండి? అట్టి ఏడుపు ఏడ్చు వారి లలాటముల మీద. అనగా లలాటము అంటే అర్థం ఏంటండి? 4వ వచనం ఇంగ్లీష్లో ఇలా వ్రాయబడింది. 4వ వచనం గమనించండి, అర్థం చేసుకోవాలి దేవుని యొక్క వాక్యంలో.
And behold, the glory of the God of Israel was there, according to the vision that I saw in the plain.
9:4లో రాయబడింది. ఏమని రాయబడింది అంటే గమనించండి.
And the Lord said unto him, Go through the midst of the city, through the midst of the city, through the midst of the Israel, Jerusalem, and set a mark upon the foreheads of the men that sign and that cry for all the abominations that be done in the midst therefore.
yes. లలాటముల అంటే ఏమని రాయబడింది అంటే, లలాటము అనగా ఫోర్ హెడ్. ఫోర్ హెడ్ అనగా నొసట. ఎవరి నొసట ఆ గుర్తు వేయబడినో, ఆ గుర్తు ఎవరికుండునో వారిని ముట్టకూడదు. ప్రియులారా, ఈ గుర్తు కలిగిన వారు ఎవరు వీరు? ఎవరి మీద ఈ గుర్తు వేయమన్నాడు? గమనించండి. సంహరించే, హతము చేయటానికి ఆయుధం పట్టుకోవడానికి, ఆయుధం పట్టుకొని, చేత పట్టుకొని ఆరుగురు బయలుదేరినారే, వారికంటే ముందుగా నొసట గుర్తువేయు లేఖికుని సిరాబుడ్డి నడుమును కట్టుకుని వాడు ముందు నడుచుచు ఎవరికి గుర్తు వేశాడు అంటే, ఇక్కడ రాయబడింది వీళ్ళ ఎవరికి గుర్తు వేశాడంటే, దానిలో జరిగిన, ఆ పట్టణములో జరిగిన, ఆ ఆలయములో జరిగిన, ఆ జనం మధ్యలో జరిగిన హేయ కృత్యములను గూర్చి మూలుగులిడుచు ప్రలాపించుచున్న వారి లలాటముల గుర్తు వేయమని ఆజ్ఞాపించాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎవరికి గుర్తు వేయమన్నాడు అంటే గమనించండి, హేయమైన కృత్యములు జరిగించుచున్న జరిగిన ఆ హేయ కృత్యాలను గూర్చి చూడకూడని, వినకూడని, తలంచకూడని, యోచించకూడని, మాట్లాడుకొనుటకు కూడా సిగ్గుమాలిన భయంకరమైన భయోత్పాతాన్ని కలిగించే హేయ సంబంధమైన అకృత్యాలు ఆ పట్టణమందు, ఆ ప్రదేశమందు జరిగినటువంటి వాటి విషయమై మూలుగులిడుచు ప్రలాపించుచున్న వారి నొసట ఈ గుర్తు వేయమన్నాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించండి, దేని గూర్చి గుర్తు వేయమన్నాడు అంటే, ప్రియమైన వాళ్ళారా, జరుగుచున్న అన్యాయపు క్రియలను గూర్చి, జరుగుచున్న దౌర్జన్యపు కార్యాలను గూర్చి, జరుగుచున్నటువంటి హేయమైన పాపాలను గూర్చి ఎప్పుడూ వినలేని, చూడలేని, తలంచలేని, ఊహించలేని అకృత్యమైనటువంటి కామ వికారయుక్తమైనటువంటి నడవడి చేత కక్ష తప్పిన నక్షత్రాల వలె, నిర్జల మేఘాల వలె, దూదు పింజల వలె మనుషులు పాపం అనేటువంటి భూలోకములో అటు ఇటు ఎటు పడితే అటు కొట్టుకొని పోతూ తిరుగుతూ ఉన్నటువంటి అక్రమమైనటువంటి కార్యక్రమాలు జరిగించే చట్టవిరుద్ధమైన, ధర్మ విరుద్ధమైన, దైవ విరుద్ధమైన, ఒక గృహమునకు సంబంధించిన క్రమానికి విరుద్ధమైన కార్యములు చేయువారి యొక్క చేయుచున్నటువంటి అట్టి అకృత్యాలను గూర్చి వినినటువంటి వారు ఎవరైతే ప్రలాపించి మూలుగుచూ ఉన్నారో, అట్టి జరిగించిన వాటి గూర్చి ఎవరు విని ప్రలాపించి మూలుగుతున్నారో వారి నొసట ఓ లేఖకుడా నువ్వు గుర్తు వేయవయ్యా అని పంపించాడు సృష్టికర్త. ఎవరి నొసట ఈ గుర్తు లేఖకుని యొక్క సిరాబుడ్డి యొక్క సిర చేత గుర్తు వేయబడుతుందో ఆ గుర్తు కలిగినటువంటి వ్యక్తులను మాత్రము హతమార్చు సమయములో వారిని మాత్రము ప్రక్కకు పెట్టండి అని చెప్పాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ యొక్క కాలంలో ఇప్పుడు ప్రస్తుతం మన గృహాలలో, మన యొక్క వాడ వీధి వాడల్లో, పట్టణాల్లో, పల్లెల్లో, పిల్లరా, మన రాష్ట్రములో, మన దేశములో, మన కాండములో, మన ఖండాలలో, ప్రపంచమంతట్లో కూడా ఎన్నో అకృత్యాలను గూర్చి, ఎన్నో పాపిష్టి కార్యాలను గూర్చి మనం వింటున్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, వింటూ ఉంటే నాకేమి పట్టదన్నట్టు, నా వరకైతే రాలేదు కదా, నాకెందుకు, నాకేం అవసరం అని బిజీలో పడిపోయి, తినడానికి తీరిక లేక, నిద్రపోవడానికి తీరిక లేక, భార్యతో భర్త, భర్తతో భార్య, పిల్లలతో తల్లిదండ్రి, తల్లిదండ్రులతో పిల్లలు గడుపుటకు సమయము లేక, మాటి మాటికి రిస్ట్ వాచ్ చూస్తూ ఉండి, సెల్ ఫోన్లో పిల్లరా సమయాన్ని చూస్తూ, ఓ టైం అయిపోయింది, oh I am very busy person, I am very busy person, I am VIP, I am not ordinary person, what do you think అని మాట్లాడుతూ ఉన్నటువంటి ఈ విధానములో మన కాలమును వ్యర్థం చేస్తూ వచ్చాం. ప్రియులారా, ప్రలాపము మన నోట రాలేదు. మనం ఎన్నడూ మూలిగి ప్రార్థన చేయలేదు. ప్రియులారా, మనం మూలిగి ప్రార్థన చేయలేదు, మూలిగి ప్రార్థన చేయలేదు. ఎందుకు ప్రార్థన చేయలేదు? బిజీ, తీరిక లేదు మనకు. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, అట్టి వారి నొసట దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? ఓ లేఖికుడా, నీవు గుర్తు వేయవయ్యా, గుర్తు వేయ. ఆ గుర్తు వేసినప్పుడు సంహారక దూత ప్రవేశించి సంహరించను ఉద్దేశించినప్పుడు, అప్పుడు ఆ గుర్తు ఎవరికుండునో వారిని హతమార్చవద్దని నేను చెప్తాను. కాబట్టి ప్రలాపించి మూలుగులిడుచున్నటువంటి వారి నొసట గుర్తు వేయుము అని చెప్పాడు. ఇది మర్మం. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని ప్రజలమైనటువంటి, దేవుని ప్రజలుగా పిలువబడుతున్న, తన పేరు పెట్టబడినటువంటి పరిచారకులుగా, పెద్దలుగా, బాధ్యులైన సహోదరి సహోదరులుగా, దేవుని సేవకులుగా, నా ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం ఏం చేస్తున్నాం? ఇట్టి అరాచకాన్ని గూర్చి, హేయమైన కృత్యాలను గూర్చి, అక్రమైన కార్యాలను గూర్చి వింటూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం ప్రియులారా? మనం ఏం చేశాం? ఎప్పుడైనా రేయి మొదటి జామున లేచి, నా ప్రభువా, నేనేం చేయాలి ఇప్పుడు? నువ్వే విషయమై బాధపడుతున్నావు? నేను దేని కొరకు నీతో పాటు కలిసి మొరపెట్టాలి? నేను మోకాళ్ళ మీద ఉండాలి, నేను మూలుగులిడాలి ప్రభువా, చెప్పండి అని అడిగితివా? ఎన్నడైనా నీ కన్నీటికి, నీ కంటుకు నీరొచ్చెనా? పొర్లుతూ ఎన్నడైనా ప్రార్థన చేశావా?
మనసు పట్టక నిలవబడి ప్రార్థన చేశావా? నిలవబడితే మనసును పట్టక తిరుగుతూ ప్రార్థన చేశావా? పొర్లుతూ ప్రార్థన చేశావా? సాష్టాంగ దండ నమస్కారం చేసి ఆయన సన్నిధిలో ఎన్నడైనా ప్రార్థన చేసిందా? ప్రభు అడుగుతున్నాడు, ఓ నా ప్రియ సేవకుడా, ఓ నా ప్రియ బిడ్డ, ఓ నా ప్రియమైనటువంటి దైవజనులను అనబడుతున్న వారలారా, ఎన్నడైనా ఇలా మూలుగులిడితిరా? ఇట్టి హేయ కృత్యములను గూర్చి మీరు కన్నీరు కార్చి ఏడ్చుచు మూలుగులిడుచు ప్రలాపించితిరా అని ప్రభు అడిగితే మన సమాధానం ఏంటి? ప్రభు అంటాడు, అట్టి హేయ కృత్యాలను గూర్చి విన్న రోజే కన్నీరు కార్చిన, మూలుగులిడిన, పొరలి మూలుగుతూ ఉన్న వారి నొసటలో గుర్తు వేయమని ఆజ్ఞాపించాడు. ఆ గుర్తు ఎవరికుండునో వారు ఏం చేయబడతారో తెలుసండి? హతమార్చబడకుండా కాపాడబడతారు. సంహారక దూత వారిని దాటి వెళుతుంది. ఇది గుర్తు ప్రియులారా. ఇది యెహెజ్కేలు గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం, 5వ వచనం, 6వ వచనములో వ్రాయబడినటువంటి సత్యం ఇది.